అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం ఆర్అండ్బి అతిథి గృహంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపాదించిన బడ్జెట్పై సంతృప్తిని వ్యక్తం చేస్తూ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తరఫున పిఠాపురం జనసేన పార్టీ తరఫున దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన పార్టీ స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ సబ్మిట్ చేసిన కేంద్ర మంత్రివర్యులైనటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వారికి కేటాయించిన కేటాయింపుల మీద నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరికీ తెలుసు, గత ప పది సంవత్సరాలుగా కూడా కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఏనాడు కూడా న్యాయం జరగలేదు. ప్రభుత్వం మారింది, ఎన్నో ఆశలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మన ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో నెగ్గించారు. అదేవిధంగా కూడా కేంద్ర కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి ఆంధ్రప్రదేశ్ ఈవేళ వెన్నుముఖంగా నిలిచింది. దానికి జవాబుగా కృతజ్ఞతగా అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు, ఈవేళ పది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సముచితమైన స్థానం లభించిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటున్నామంటే గత పది సంవత్సరాల్లో ఎంత అమౌంట్ అయితే మనకు బడ్జెట్లో నేరుగా కేటాయించారో దానికి సరి సమానంగా మొట్టమొదటి బడ్జెట్లోనే అంత పెద్ద ఎత్తున ఈ కేటాయింపులు జరిగాయి. నిన్నటి రోజున శాసనసభలో స్వయంగా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము ఏడు అంశాల మీద వారిని అభ్యర్థించడం జరిగింది. ఒక్క దుగ్గిరాజు పోర్టు మినహాయించి మిగతా ఆరు అంశాలను కూడా పరిగణలో తీసుకుని కేటాయింపులు చేశారని వారు చెప్పడం జరిగింది. మెయిన్గా డబ్బు ఇవ్వడమే కాదు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని ముక్తకంఠంతో చెప్పినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే మాటని మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న శాసనసభ వేదిక కూడా చెప్పడం జరిగింది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.